దేవుని నామానికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనము మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరం అవును గాక. సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరం అవును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీయులకు రాస్తూ పౌలు భక్తుడు ఈ మాటను రాస్తూ ఉంటున్నాడు. అతిశయించడం అంటే మనల్ని మనము పొగడడం, మన గురించి మనం గొప్పగా చెప్పుకోవడం. యేసయ్య సిలువను తప్ప వేరే దేనిని గురించి కూడా నేను అతిశయించనని పౌలు భక్తుడు అంటున్నాడు. అతిశయముగా మాట్లాడడము, అతిశయించడము అంటే ఒక వ్యక్తి తనను గురించి గొప్పగా గర్వంగా మాట్లాడుకోవడం అని అర్థం. అవును, మనమందరము కూడా అతిశయించాలనే లేక గొప్పగా మాట్లాడాలనే దేవుడు మనల్ని సృష్టించాడు. కానీ ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్న మాట, అతిశయించడము కేవలం సిలువ వేయబడిన క్రీస్తును మాత్రమే గురించి అతిశయించాలని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంగ్లీష్లో అయితే అతిశయించడం అనే పదని పదముని బోస్ట్ అంటారు. దాని అర్థం ఏమంటే మన గురించి మనము గొప్పగా చెప్పుకోవడము. ఉదాహరణకు ఏ విషయాలలో మనం గొప్పగా మాట్లాడుకుంటామంటే మన పిల్లల విషయం. నా కుమారుడు మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాడు, మంచి ఉద్యోగం వచ్చింది, నా కుమారుడు చాలా జ్ఞానవంతుడు, నా కుమారుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడు అని అతిశయిస్తాం. కొన్నిసార్లు మన కుమార్తెల గురించి చెప్తానా, నా బిడ్డ చాలా బాగా వంట చేస్తుంది, ఇంటి పనంతా చేస్తుంది నా బిడ్డ, గొప్పతనం. లేక మన యొక్క రిలేషన్షిప్, మన యొక్క సంబంధాలను గురించి గొప్పగా మాట్లాడతాం, మన బిడ్డల చదువుల గురించి గొప్పగా మాట్లాడతాం. కొన్నిసార్లు మనకొచ్చిన బహుమతుల గురించి గొప్పగా మాట్లాడుకుంటాం. కొన్నిసార్లు మేము బ్రాండెడ్ బట్టలే వేసుకుంటాం. ఈ బ్రాండే, ఈ బ్రాండ్ బట్టలు లేకపోతే నేను బయటికి రాను, చూడు నేను ఎంత మంచి బ్రాండెడ్ క్లాత్స్ వేసుకున్నాను. మంచి మంచి రెస్టారెంట్స్కి మేము వెళ్తాం, మామూలైన హోటల్స్కి మేము వెళ్ళం, ఫైవ్ స్టార్ హోటల్స్కే మేము వెళ్తాం అని కొన్నిసార్లు మన ఇంటిని గురించి అతిశయపడతాం. ఇల్లు కట్టాం తెలుసా, ఎంత అందంగా కట్టుకున్నామో, మా ఇంటిలో అన్నీ కూడా మంచి కాస్ట్లీ ఖరీదమే ఖరీదైన వస్తువులే అని అతిశయోక్తంగా మనం మాట్లాడతాం. కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు మామూలుగా అది ట్రెండ్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఒక ఫోటోని తీసుకుంటాం, పోస్ట్ చేస్తాం, అందరికీ తెలియపరుస్తాం, అబ్బా చూడు నేను ఎంత అందంగా ఉన్నాను, అతిశయం. ఇప్పుడు మనం ఏం చేసినా, ఏ చిన్న పని చేసినా వెంటనే అప్డేట్స్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఫోన్లో వెళ్ళిపోతున్నాయి. ఎందుకు? అందరూ చూడాలి, మా మా యొక్క స్థితిగతులను చూడాలి, మేము ఏ రీతిగా ఉన్నామో అందరూ మమ్మల్ని చూసి మళ్ళీ ఆశ్చర్యపడాలి అని మనకు మనమే తెలియకుండా మనల్ని మనమే మనల్ని మనమే పొగుడుకుంటున్నాం, గర్వపడుతున్నాం, అతిశయిస్తున్నాం. కానీ మనం చూసినట్టయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో పౌలు భక్తుడు ఇంకొక మాట చెప్తున్నాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను అని వ్రాయబడినది. అతిశయించడము నువ్వు ఎవరిని గురించి అతిశయిస్తున్నావు? నీ అందమా, నీ బలమా, నీ జ్ఞానమా, నీ డబ్బా, నీ ఐశ్వర్యమా, నీకున్న వాహనాలా, నువ్వు వేసుకుంటున్న బట్టలా, నువ్వు ఉంటున్న ఇల్లా, నువ్వు చదివిన చదువా? దేనిని గురించి అతిశయిస్తుంటున్నావు? పౌలు భక్తుడు అంటాడు, అతిశయించువాడు కేవలము క్రీస్తుని గురించి అతిశయించాలి. నా ప్రియమైన వాళ్ళ, మన జీవితం ఏమైందో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, పాపములో ఉంటున్న వారు మనము, శాపములో ఉంటున్న వారు మనము. దేవుడు తన ఉచితమైన కృపతో మనలందరినీ రక్షించుకున్నాడు తన కుమారుని రక్తము ద్వారా. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువయందు తప్ప అతిశయించడానికి వేరే కారణాలు ఏమీ లేవు, మన స్వంతమంటూ ఏమీ లేవు. కేవలము క్రీస్తు సిలువను బట్టి మనం అతిశయించాలి.
ఎందుకు క్రీస్తు సిలువను బట్టి ఎందుకు అతిశయించాలి అంటే, ఆ యొక్క సిలువ మనం ఏమై ఉన్నామో మనకు గుర్తు చేస్తుంది. జాన్ స్టాఫ్ అనే ఒక బోధకుడు అంటాడు, ఈరోజు నేను ఈ రీతిగా ఉన్నానంటే సిలువలో యేసయ్య చేసిన ఆ బలియాగమే. ఎందుకంటే యేసయ్య నా యొక్క శాపాన్ని నువ్వు తీసుకున్నావు, నా యొక్క వేదనను తీసుకున్నావు, నా యొక్క దుఃఖాన్ని నువ్వు మోసావు, నా యొక్క పాపభారమంతా నీ మీద మోసుకున్నావు, నేను పొందవలసిన మరణాన్ని నువ్వు పొందావు, నేను పొందవలసిన దెబ్బలు నువ్వు నా కొరకు పొందావు. కాబట్టి అతిశయించడానికి నాలో ఏ కారణము లేదు. కేవలము యేసయ్య సిలువ యందే మనం అతిశయించాలి. ఎందుకంటే ఆ సిలువలో ఆయన నా సమస్త పాపభారాన్ని తీసుకుని ఆయన మోసాడు. దేవుని యొక్క కార్యాన్ని గురించి మనం అతిశయించాలి. బా, దేవుడు నా పక్షాన నిలబడ్డాడు, నా కొరకు బలి అయ్యాడు, నా కొరకు సిలువ వేయబడ్డాడు, నన్ను రక్షించాడు, నన్ను విడిపించాడు అని దేవుని యందు అతిశయించే వారిగా మనం ఉండాల. నువ్వేమైనావో, నీ జీవితం ఏమైందో నువ్వు సిలువ వైపు చూస్తే ఒక్కసారి నీకు అర్థమవుతుంది. నీలో నీవు అతిశయించడానికి ఏ అర్హత నీకు లేదు. కేవలము యేసు క్రీస్తు సిలువ యందు తప్ప దేని యందు కూడా మనం అతిశయించకుండా అది మనకందరికీ దూరమవునుగాక. ఈరోజు మనమందరము కూడా మనకున్న దానిని బట్టి అతిశయిస్తూ దేవుని మర్చిపోతూ ఉంటున్నాం. సిలువ మన దరిద్రమైన జీవితాన్ని ఒకసారి గుర్తు చేస్తుంది. మనకు బదులుగా ఏ పాపం ఎరుగని యేసయ్య దేవుని గొర్రెపిల్ల బలి అయ్యాడు, ప్రాణమునిచ్చాడు, రక్తముతో కడిగాడు. ఆయన వెల వెల చెల్లించి మనల్ని కొన్నాడు. మన గుర్తింపు ఏమో సిలువ చెప్తుంది. నీ నా ఐడెంటిటీ ఏమో మనం ఎక్కడ తెలుసుకుంటామంటే సిలువ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నాలో అతిశయించదగిన కారణాలు ఏమీ లేవు. నేను పాపిని, నేను పాపముతో నింపబడిన వాడను. ఇదిగో ఆ యేసయ్యను బట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. ఆ సిలువ బలియాగము ద్వారా నా జీవితం మార్చబడింది.
హల్లెలూయా. అందుకే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అదేమనగా, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము మన పాపపు జీవితాన్ని సిలువలో వేసి మనము దేవుని వైపు చూస్తూ దేవుని యందు అతిశయించాలి. నన్ను సృష్టించిన నా దేవుడు, నాకు జీవమునిచ్చిన నా దేవుడు, నన్ను బలపరిచిన నా దేవుడు, నా కుటుంబాన్ని బాగు చేసిన దేవుడు, నా జీవితాన్ని కట్టిన దేవుడు, నా కుటుంబంలో సమస్తాన్ని సమకూర్చిన దేవుడు, నా యొక్క జీవితాన్ని మార్చివేసి క్రీస్తు సాక్షిగా నిలబెట్టిన దేవుడు ఆయనే. ఆయన సిలువ బలియాగము ద్వారా నా స్థితి ఈ రీతిగా ఉందని కేవలం ఆయనను బట్టి మాత్రమే అతిశయించాలి. ఆయనను ఘనపరచాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అక్కడ ఏమంటున్నారంటే, ఆయనను స్తుతించుడి, ఆయనను ఘనపరచుడి, ఆ గొర్రెపిల్ల అయిన దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి ఆయనను స్తుతించుడి. హల్లెలూయా. ఘనపరచుడి. ఈరోజు మనము అశాశ్వతమైన ఈ లోకములో, అశాశ్వతమైన ఈ మనుషుల ఎదుట డబ్బు, అర్హత, హోదా, పేరు ప్రఖ్యాతలు, గొప్పతనము, ఎదుటి వ్యక్తిలో ఉన్న వారి దగ్గర ఉన్న ఐశ్వర్యమును బట్టి లేక ఇవన్నీ చూస్తూ మనం ఆ స్థితిలో ఉండాలని ఆశపడుతూ మనకు మనమే మనల్ని పొగుడుకుంటూ ఉన్నాం. అతిశయించదగిన కారణం మనలో ఏదీ లేదు. ఈరోజు ఆ రీతిగా అతిశయించడం మానివేసి కేవలం యేసు ప్రభువును బట్టి మాత్రమే మనం అతిశయిస్తాం. నా దేవుడు, నా ప్రాణప్రియుడు, నా రక్షకుడు, నన్ను రక్షించిన వాడు ఆయన. ఆయన నేను పొగుడుతాను, ఆయన గురించి నేను మాట్లాడతాను, ఆయన గురించి నేను చాటిస్తాను, నా దేవుని గొప్పతనాన్ని గురించి నేను ఇతరులకు ప్రకటిస్తాను. నీ గొప్పతనము చెప్పడం ఆపివేయి, నీ ఐశ్వర్యం గురించి చెప్పడం ఆపివేయి, నీ పిల్లల గొప్పతనాన్ని చెప్పడం ఆపివేయి. నీ కలిగిన సమస్తాన్ని బట్టి నిన్ను నువ్వు అతిశయించుకుంటూ పోతే ప్రయోజనం ఏమీ లేదు. నువ్వు అతిశయించదగిన కారణం ఒకటే, యేసయ్య నిన్ను రక్షించాడు. ఆ యేసు రక్షకుడిని గురించి నువ్వు అతిశయించు.
హల్లెలూయా. పౌలు భక్తులు గలతీలకు చెప్తున్నాడు, అతిశయించదగిన కారణం మనలో ఎందరిలో ఏది లేదు. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మరొక్కసారి నేను హెచ్చరిస్తూ ఉంటున్నాడు, అతిశయించేవాడు క్రీస్తునందు మాత్రమే అతిశయించవలెను, మరి దేని యందు కాదు. కాబట్టి అతిశయ కారణమైన యేసయ్యను మనం ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని కీర్తిద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం. హల్లెలూయా. దేవునికే స్తోత్రము కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుని వైపు చూద్దామా? ఇన్ని రోజులు మనకు తెలియకుండా మన గురించి మనం ఎక్కువగా పొగుడుకుంటూ ఉన్నామేమో. ఇంగ్లీష్లో అంటారు, we are boasting our self. గొప్పగా మన గురించి చెప్పుకున్నాం. నో, ఈరోజు నుంచి ఆపివేద్దాం. మనము సిలువ దగ్గరికి వచ్చినప్పుడు మనల్ని మనము తగ్గించుకొని ఆయన వైపు చూద్దాం. దేవా నీకు స్తోత్రం అయ్యా, మాతో మాట్లాడినందుకు. హల్లెలూయా. ఒక్కసారిగా కళ్ళు మూసుకుందామా? దేవా, అతిశయించదగిన కారణం నాలో ఏది లేదు, నీవు గొప్పవాడవని నేను అతిశయించాలి, నీవు గొప్ప కార్యాలు చేశావని నేను అతిశయించాలి. I have to exalt your name, I have to boast your name. అందుని బట్టి మమ్మల్ని సృజించావయ్యా, నీ గొప్పతనాన్ని ప్రచురము చేయడానికి, నిన్ను ఘనపరచడానికి మమ్మల్ని సృజించావు. Thank you Lord. ఈరోజు నుంచి నా అతిశయ కారణం నీవే. నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఆ కారణం నీవే. నేనేమైనాను అది కేవలం నీ బట్టి ప్రభువా. నా మనోనేత్రాలు తెరిచినందుకు నీకు వందనాలు, నన్ను బలపరిచినందుకు నీకు వందనాలు, మాట్లాడినందుకు నీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ప్రతి బిడ్డ నీ యందు అతిశయించే కృపను దయచేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.